మేడం, మన ఇంట్లో అబ్బాయిలు కనుక పుట్టినట్టయితే కనుక వారు ఏ డేట్ లో పుడితే మనకి మంచి జరుగుతుంది అనేసి అంటారు, ఆ అబ్బాయి జీవితం సక్రమంగా సాగుతుంది అనేసి అంటారు, ఒక్కసారి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. అబ్బాయిల విషయానికి వస్తే నా ఇన్నాళ్ల ఎక్స్పీరియన్స్లో, I mean ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్లో రెండు విషయాలైతే నేను ఘంటా పదంగా చెప్పగలను. అబ్బాయి బుధవారమే పుట్టాలి, ఆరు నూరైనా సరే. మిగిలిన వారాల్లో వద్దా, అలా అయితే అదంతా వేస్ట్, అలా కాదు నేను అనేది. ఒక స్పెసిఫిక్గా ఒక పాయింట్ ఎక్కువ ఉండే విషయంలో మాట్లాడితే కనుక బుధవారం అబ్బాయి జన్మిస్తే అద్భుతం. అది కూడా రెండో సంతానంగా మాత్రమే. బుధవారం అబ్బాయి పదకొండు గంటల నుంచి, ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం, I mean మధ్యాహ్నము సాయంత్రంలో చూసుకుంటే నాలుగు గంటల వరకు మగపిల్లలకి కలిసి వచ్చే టైం అంటారు. బుధవారం పుట్టినటువంటి అబ్బాయి భూమిని ఏళ్తాడు అని అంటారు. నక్షత్రాల్లో మాట్లాడుకుంటే బుధవారం నాడు పుట్టిన అబ్బాయి భరణి నక్షత్రం అయితే ఇంకా అద్భుతం. వీళ్ళని తల్లిదండ్రులకి కుబేర సమానులు అని కూడా చెప్పుకోవచ్చు. తల్లిదండ్రుల మాట వినటం కానివ్వండి, వాళ్ళ బాధ్యతను తీసుకోవటం కానివ్వండి, తనకంటూ ఒక పొజిషన్ని ఏర్పరచుకోవటంలో కానివ్వండి, తను చూచినంత మేర సంపాదించటం అంటారు, ఉండటం కానివ్వండి, ఈ లక్షణాలు అబ్బాయికి బుధవారం రోజు సంక్రమిస్తాయి, సంక్రమణం జరుగుతుంది అంటారు. ఒక్కొక్కసారి శనివారం నాడు కానివ్వండి, లేదా మంగళవారం నాడు కానివ్వండి, పుట్టినటువంటి అబ్బాయిల విషయంలో తల్లిదండ్రులు కాస్తంత సెపరేట్ అయ్యేటటువంటి ప్రమాదం ఉంటుంది. మంగళవారము, శనివారం టైం ఏం లేదు, మంగళవారం ఎప్పుడు పుట్టినా సరే, శనివారం కూడా ఎప్పుడు పుట్టినా సరే. బుధవారం పుట్టినటువంటి పిల్లల్లో ఈ ప్రభావం లేదా, ప్రమాదం లేదా? లేదు, జనరల్గా ఉండదండి. వాళ్ళ ఫ్యామిలీని జాయింట్గా ఉండేటట్లుగా వాళ్ళ అంశం ఉంటుందన్నమాట. ఇప్పటి కాలంలో మగపిల్లల్ని భరించడం కష్టం అని అంటున్నారు పేరెంట్స్. ఒకప్పుడు బాగుందండి, ఇప్పుడు భరించడం కష్టం. ఎందుకంటే మన చేతుల్లోకి ఇప్పుడు ఫోన్లు వచ్చిన తర్వాత పిల్లల్ని కంట్రోల్ చేయడం కష్టం అంటున్నారు కాబట్టి ఇద్దరిని కన్ కంట్రోల్ చేయడం కష్టమే నా దృష్టిలో. బట్ మగపిల్లల్ని ఎప్పుడు కూడా మనము వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ పెంచేలాగా పెంచగలగాలి, డిసిప్లిన్ ఇచ్చేలాగా పెంచగలగాలి. మూడో విషయం, వాళ్ళకంటూ ఒక ఎఫెక్షన్ క్రియేట్ చేసేలాగా మన బిహేవియర్ కూడా ఉండాలి. సో సోమవారం పుట్టిన అబ్బాయి పెద్దగా గొడవలు ఏం లేవండి. సోమవారం పుట్టిన అబ్బాయిలతో గొడవలు లేవు, లైఫ్ సాఫీగా గడిచిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ సైకలాజికల్గా వస్తాయేమో తప్ప తల్లికి వెనకాలే ఉంటాడు సోమవారం పుట్టిన అబ్బాయి.
బుధవారం పుట్టిన అబ్బాయి తల్లి వెనకాల ఉంటూ ముందు తండ్రిని పెట్టుకుంటాడు. ఇద్దరికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. శుక్రవారం నాడు పుట్టిన అబ్బాయి ఒక్కొక్కసారి ధన నష్టాన్ని కలిగించవచ్చు, అవకాశాలు ఉన్నాయండి. అయితే ఇవేవి కూడా మేము కళ్ళు మూసుకుని ఏదో చెప్పేద్దాం అన్నట్టు చెప్పడం కాదండి. I mean నా థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నేను కొన్ని వేల మంది పిల్లల జననాలను చూశాను, వాళ్ళు ఎలా ఎదిగారో చూశాను, ఏ స్థాయికి వచ్చారో కూడా చూశాను. ముప్పై ఏళ్ల క్రితం నేను ఇచ్చినటువంటి పేర్లు ఇచ్చినటువంటి పిల్లలు ఈ రోజున ఎలా ఉన్నారు, వాళ్ళ గురించి వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారు, ఎంతో కొంత ఫీడ్బ్యాక్ ఉంటుంది. కాబట్టి ఆథరైజ్డ్గా అథెంటికల్గా నేను చెప్పగలను. నేను చెప్పిన అంశాలతో పుట్టినటువంటి అబ్బాయిలు ఖచ్చితంగా ఇంటికి వెలుగునైతే తీసుకొస్తారు, తల్లిదండ్రులకి ఒక భరోసాని నమ్మకాన్ని కూడా ఇవ్వగలరు.
అలాగే మేడం, అబ్బాయిలు ఏ రోజున ఏ తేదీన పుట్టినట్టయితే కనుక వారికి మంచి జరుగుతుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనేసి చాలా చక్కగా చెప్పారు ma'am. Thank you so much.